హసీనాను bangladeshకు ఢిల్లీ అప్పగిస్తుందా? bangladeshలో హసీనా ఊచకోత కోసిందా? భారత్కు bangladesh వ్యతిరేకంగా మారుతోందా? bangladesh నుంచి పారిపోయి వచ్చి భారత్లో తలదాచుకుంటున్నారు మాజీ ప్రధాని sheikh hasina. ఇప్పుడు ఆమెను మరిన్ని సమస్యలు చుట్టుముడుతున్నాయి. హసీనాను అప్పగించాలన్న డిమాండ్లు రోజురోజుకు bangladeshలో పెరుగుతున్నాయి. ఆ దేశంలో ఆమెకు వ్యతిరేకంగా క్రిమినల్ కేసులను భారీగా బనాయిస్తున్నారు. ఈ పరిణామాలే భారత్పై ఒత్తిడిని పెంచుతున్నాయి. తాజాగా హసీనాను అప్పగించాలన్న డిమాండ్ bangladesh యుద్ధ నేరాల ట్రైబ్యునల్ నుంచి వచ్చింది. అంతర్జాతీయ యుద్ధ నేరాల ట్రైబ్యునల్ ని 2010లో షేక్ హసీనానే ఏర్పాటు చేశారు. bangladeshలో ఎలాంటి యుద్ధాలు లేనప్పుడు ఈ ట్రైబ్యునల్ను ఎందుకు ఏర్పాటు చేశారు అన్న సందేహం రావచ్చు. వాస్తవానికి 1971 నాటి bangladesh యుద్ధంలో అరాచకానికి పాల్పడిన వారిపై విచారణ జరిపేందుకు ఈ ట్రైబ్యునల్ను హసీనా ఏర్పాటు చేశారు. 14 ఏళ్ల తర్వాత ఆమె ఏర్పాటు చేసిన అదే ట్రైబ్యునల్ హసీనాపైనే విచారణకు సిద్ధమైంది. bangladeshలో హత్యాకాండను ఆమె కొనసాగించారంటూ ఆమెపై వార్ క్రైమ్స్ ట్రైబ్యునల్ ఆరోపించింది. ఈ ట్రైబ్యునల్ చీఫ్ ప్రాసిక్యూటర్ 2 రోజుల క్రితం మీడియాతో మాట్లాడారు. ప్రధాన నిందితురాలు దేశాన్ని విడిచి పారిపోయారని ప్రాసిక్యూటర్ తెలిపాడు. ఆమెను bangladeshకు రప్పించేందుకు చట్టపరమైన ప్రక్రియను ప్రారంభిస్తామని స్పష్టం చేశాడు. ప్రధాన నిందితురాలు అంటే ఇక్కడ షేక్ హసీనానే. మహమ్మద్ యూనిస్ కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు. bangladesh తాత్కాలిక ప్రభుత్వానికి ప్రధాన సలహాదారు మహమ్మద్ యూనిస్. ఇంకో రకంగా చెప్పాలంటే ఆ దేశానికి తాత్కాలిక ప్రధానమంత్రి అన్నమాట. వారం రోజుల క్రితం హసీనా విషయమై యూనిస్ స్పందించాడు. ఆమెను అప్పగించాలని bangladesh కోరుతోందని వెల్లడించారు. bangladesh కోరే వరకు భారత్లో sheikh hasina ఉండాలంటే ఆమె మౌనంగా ఉండాలంటూ యూనిస్ తేల్చి చెప్పారు. హసీనాకు ప్రధాన రాజకీయ శత్రువు బిఎన్పి. బిఎన్పి అంటే bangladesh నేషనలిస్ట్ పార్టీ. ఆ పార్టీ కూడా హసీనాను అప్పగించాలంటూ డిమాండ్ చేస్తోంది. ఈ పార్టీ చీఫ్ ఖలీదా జియా bangladeshకు షేక్ హసీనాను భారత్ అప్పగించాలంటూ ఆమె డిమాండ్ చేస్తున్నారు. నిజానికి ఇప్పుడు bangladesh వ్యాప్తంగా ఇలాంటి డిమాండ్లే వ్యక్తమవుతున్నాయి. హసీనాపై bangladesh ప్రజల్లో ఇప్పటికీ ఆగ్రహం తగ్గలేదు. ఇదే తాత్కాలిక ప్రభుత్వంపై తీవ్రమైన ఒత్తిడిని పెంచుతోంది. ఆమెను రప్పించేందుకు ఢిల్లీని అడగాలంటూ అక్కడి ప్రజలు ఒత్తిడి తెస్తున్నారు. అదే సమయంలో హసీనా పార్టీకి చెందిన నాయకులపై పెద్ద ఎత్తున దాడులు జరుగుతున్నాయి. డజనుకు పైగా అవామీ లీగ్ పార్టీ నాయకుల్ని అరెస్ట్ చేశారు. సుమారు 14 మంది అవామీ లీగ్ మంత్రులు, ఎంపీలు విదేశాలకు వెళ్లకుండా నిషేధాన్ని విధించారు. మరింత మంది అవామీ లీగ్ నేతలపై తాత్కాలిక ప్రభుత్వం దృష్టి సారించింది. భారత సరిహద్దులో అవామీ లీగ్కు చెందిన ఓ నాయకుడిని bangladesh పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ నాయకుడు భారత్కు పారిపోయేందుకు యత్నించాడు. సో తాజా పరిణామాలను చూస్తే హసీనాను అప్పగించమని ఢాకా నుంచి అధికారికంగా అభ్యర్థన రావడమే మిగిలి ఉంది. షేక్ హసీనాకు వ్యతిరేకంగా 100కు పైగా కేసులు bangladeshలో నమోదయ్యాయి. అందులో కనీసం 63 కేసులు హత్యా నేరంపై నమోదైనవి ఉన్నాయి. మిగిలిన కేసుల్లో మానవ హక్కుల ఉల్లంఘనలు, సామూహిక నిర్బంధాలు, రాజకీయ ప్రత్యర్థుల్ని చట్టవిరుద్ధంగా హత్య చేయడం వంటి నేరాలు ఆరోపించబడ్డాయి. అయితే భారత్తో Bangladesh కు అప్పగింతల ఒప్పందం ఒకటి ఉంది. ఈ ఒప్పందాన్ని కూడా 2013లో హసీనా ప్రభుత్వంతో భారత్ కుదుర్చుకుంది. ఈ ఒప్పందాన్ని ఉపయోగించుకుని హసీనాను అప్పగించాలని ఢాకా కోరే అవకాశం ఉంది. హసీనా bangladesh విడిచి భారత్కు వచ్చిన తర్వాత ఆమె దౌత్యపరమైన పాస్పోర్టును ఢాకా రద్దు చేసింది. దీంతో హసీనాకు ఇప్పుడు పరిమిత ఆప్షన్లు మాత్రమే ఉన్నాయి. ఇప్పటికే ఆమె భారత్లోనే ఉన్నారు. భారత్కు ఆమె ఆగస్టు 5న చేరుకున్నారు. ఇప్పటికే నెల రోజులకు పైగా గడిచింది. ఆమె ఎక్కడున్నారు అన్నది పెద్దగా సమాచారం లేదు. గుర్తు తెలియని ప్రదేశంలో సురక్షితమైన ఇంట్లోనే హసీనా ఆశ్రయం పొందుతున్నట్టు నివేదికలు చెబుతున్నాయి. ఆశ్రయాన్ని కోరుతూ హసీనా చేసుకున్న అభ్యర్థనలు సందిగ్ధంలో చిక్కుకున్నాయి. bangladesh నుంచి పారిపోయి వచ్చిన తర్వాత యుఎస్, యూకే, యుఏఈ వంటి దేశాలకు వెళ్లిపోతారన్న చర్చ జరిగింది. కానీ ఏ దేశమూ ఆమెకు ఆశ్రయం ఇచ్చేందుకు అంగీకరించలేదు. ఇప్పటికే ఆశ్రయంపై ఆయా దేశాలతో హసీనా చర్చలు జరుపుతోన్నట్టు నివేదికలు చెబుతున్నాయి. అయితే హసీనా స్వయంగా దరఖాస్తు చేస్తేనే ఆశ్రయం లభించే అవకాశం ఉందని తెలుస్తోంది. అప్పటి వరకు ఆమె భారత్లోనే తలదాచుకోవాల్సిందే. కానీ కాలం ముంచుకొస్తోంది. ఆమెను అప్పగించాలన్న డిమాండ్లు పెరుగుతున్నాయి. అంతేకాదు, ఆ దిశగానే ఢిల్లీపై ఢాకా ఒత్తిడి పెంచుతోంది. తాజాగా ఢాకా కీలకమైన నిర్ణయం తీసుకుంది. bangladesh నుంచి భారత్కు వెళ్లే ఎగుమతులను బ్యాన్ చేసింది. ప్రత్యేకమైన పద్మ హిల్సా రకం చేపల్ని భారత్కు bangladesh ఎగుమతి చేస్తోంది. ఈ చేపలు బెంగాలీ వంటకాల్లో చాలా ఫేమస్. దుర్గా పూజకు కొన్ని రోజుల ముందు bangladesh పద్మ హిల్సా చేపల ఎగుమతుల్ని నిలిపేసింది. సింపుల్ గా చెప్పాలంటే బంగాల్లో దుర్గా పూజనే అతి పెద్ద పండుగ. దుర్గా పూజ సందర్భంగా భారీగా పద్మ హిల్సా చేపల్ని ప్రజలు కొనుగోలు చేస్తారు. దుర్గా పూజ వేడుకలకు ముందు కావాలని bangladesh ఈ చేపల ఎగుమతులు నిలిపేసినట్టు తెలుస్తోంది. కానీ ఢాకా చెబుతున్న కారణం మాత్రం వేరు. ఈ చేపల కొరత కారణంగానే ఎగుమతులను నిలిపేసినట్లు bangladesh వెల్లడిస్తోంది. వాస్తవం చెప్పాలంటే గతంలోనూ ఇలా ఎగుమతుల ఆంక్షలను విధించింది. కానీ sheikh hasina హయాంలో మాత్రం చేపల ఎగుమతికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తలేదు. ఇప్పుడు అలాంటి పరిస్థితులు ఢాకాలో కనిపించడం లేదు. అంటే హసీనా హయాంలో ఉన్నట్టుగా ఢాకాతో ఇప్పుడు సంబంధాలు లేవు. భారత్కు తనకు తానుగా bangladesh దూరం జరుగుతోంది. Bangladeshలో రాజకీయ సంక్షోభానికి కారణం షేక్ హసీనానే. ఆమె రాజకీయ వారసత్వం, న్యాయ పోరాటాలు భారత్ను క్లిష్టమైన పరిస్థితుల్లోకి నెట్టేశాయి. ఢాకా ఢిల్లీ మధ్య సంబంధాలను సుస్థిరం చేయడంలో sheikh hasina కీలక పాత్ర పోషించారు. అదే సంబంధాల సాధారణీకరణకు హసీనానే ఇప్పుడు అతి పెద్ద అడ్డంకిగా మారారు.